ఈరోజు అయితే ఇక్కడ నేను చికెన్ ఫ్రై అనేది చేస్తున్నానండి. చికెన్ ఫ్రై కోసం ఇక్కడ ఈ మసాలాలల్లా యాడ్ చేస్తున్నాను. Salt, cornflour, food colour, lemon juice, fresh అయిన అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. పెరుగు కూడా మనం ఇక్కడ సరిపోయినట్టుగా, మనకు చికెన్కి సరిపోయినట్టుగా. ఇక్కడైతే నేను 3 కేజీల చికెన్ తీసుకున్నాను. ఇక్కడ నేను 3 కేజీలకు వచ్చేసి 2 గుడ్ అంటే 2 గుడ్లు తీసుకుంటున్నాను, 2 ఎగ్స్. ఇక్కడ మైదా అయితే కనుక కొద్దిగా నేను జల్లుతున్నానండి. కొద్ది పిండి అయినా కానీ సరే, మనం ఫుడ్ తింటున్నాం అంటే ఏ పిండి అయినా జల్లి మనం ఇలా చూసుకుంటే బెటరు. నాకు అదే అలవాటు అనమాట. ఇక్కడ కొద్దిగా నేను మైదా కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ నేను మొత్తం మసాలాలు వేసాను కదండి. మనము ఒక అరగంట ముందే కలిపి పెట్టుకుంటే మసాలాలు అనేటివి మనకు బాగా పడతాయి అన్నమాట. గరం మసాలాలు అన్నీ బాగా పట్టిస్తేనే మన చికెన్ ఫ్రై అనేది సూపర్ డూపర్గా ఉంటుంది. అందుకనేసి నేను ఇక్కడ మసాలాలన్నీ యాడ్ చేశాను కదా, అందుకనేసి కలిపేసి పెట్టేద్దాం. చికెన్ అండి మనం కలిపేసి మసాలాలు ఒక అరగంట వదిలేసాం. అలాగా ముక్క ముక్కకి బాగా మసాలా అనేది ఇలా పట్టాలండి బాగా. ఇది చూడండి, ఇక్కడ నేను ఫ్రై కూడా చేస్తున్నాను. మనం సరిపోయినట్టుగా ఆయిల్ వేసి, అంటే వేసిన వెంటనే మనం కలపకుండా ఒక్క 2 మినిట్స్ తర్వాత కలిపితేనే మసాలా అనేది ముక్కకు అంటుకొని ఉంటుంది. లేదంటే కనుక ముక్కకున్న మసాలా విడిపోతుంది అనమాట, సైడ్ అయిపోతుంది. అందుకనేసి మనం ఎప్పుడైనా కానీ సరే వేసిన తర్వాత కొద్దిసేపు వదిలేయడం మంచిది. వదిలేసిన తర్వాత 2 మినిట్స్ తర్వాత మనము కొద్దిగా జస్ట్ అలా అలా కలపాలి. అలా కలిపితే కనుక మసాలా అనేది ఎక్కువ సైడ్ అవ్వదు, ముక్కకే అంటుకొని ఉంటుంది. ఫ్రై మాత్రం బాగా చేయండి, లోపల నుండి బాగా ఫ్రై అవ్వాలి. అప్పుడైతేనే చికెన్ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. చూడండి ముక్కలు చూస్తున్నారా ఎంత చక్కగా ఉన్నాయో ముక్కలు, ఇలాగ ఉండాలన్నమాట. మొత్తం ఫ్రై చేసిన తర్వాత చూద్దాము.
అమ్మీ స్టార్ట్.
చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు గుమగుమల కష్టం అంతలే.
నేను ఇప్పుడే 3 చికెన్ పీసెస్ తినేసాను, చాలా బాగున్నాయి.
ఎగ్ బట్టి బస్సులే.
మమ్మీ నేను 3 పీసులు తినేసాను.
మంచి పని చేసావు. ఇక్కడ మనకు చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్టుగానండి. చికెన్ ఫ్రై అనేది ఇదిగోండి తీస్తున్నాను. చికెన్ ఫ్రై అనేది మనకు వేడి వేడి మీద తినడం కన్నా కొద్దిగా చల్లగైనాక తింటేనే మనకు టేస్ట్ అనేది తెలుస్తుంది. ఓ బతానకు ఇంతేనండి, చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్టుగా చేసేయాలండి. ఇలాగే ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అల్లా హాఫీజ్.